అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే జాతీయ స్థాయిలో పేరుండేది. 2014 నుంచి 19 వరకు అనేక అవార్డులు, రివార్డులు ap పోలీసులకు వచ్చాయి. నేర నియంత్రణలో కానివ్వండి, ఆ టెక్నాలజీ వినియోగంలో కానివ్వండి, ap పోలీసులు ఇండియాలోనే బెస్ట్గా నిలిచారు. ఇతర రాష్ట్రాలకు కూడా మనల్ని ఉదాహరణగా చూపించారు, ap పోలీసులను ఆదర్శంగా తీసుకోవాలని. అలాంటి స్థాయి నుంచి ఈరోజు పోలీసులే గంజాయి స్మగ్లింగ్ చేసే స్థాయికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు దిగజారిపోయారు. అయితే ఇక్కడ పోలీసులు తప్ప అంటే వ్యవస్థని ఆ విధంగా చేసింది. ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, అప్పులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి సాయానికి జీతాలు ఇవ్వకపోవటం, ఆ టీఏడిఏ లాంటి వాటిని సక్రమంగా ఇవ్వకపోవటం, వచ్చిన జీతంతో చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని గడపడమే కష్టమైతే చేసిన అప్పులు తీర్చలేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఈరోజు చివరికి ఇలాంటి పనులకు కూడా ap పోలీసులు దిగారు. తాజాగా నిన్న హైదరాబాద్లో ఇద్దరు ఏపీఎస్పీ బెటాలియన్కి చెందినటువంటి ఇద్దరు పోలీసులు అయితే, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్, ఒకరు పట్నాయక్, ఒకరు శ్రీనివాసు, వీరిద్దరూ పట్టుబట్టడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ap పోలీసు వ్యవస్థ మొత్తం కూడా ఉలిక్కిపడే పరిస్థితి. అదే సమయంలో ప్రజలందరూ కూడా దీని మీద చర్చించుకునే పరిస్థితి. ఎందుకు ఇంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది? చక్కటి ఉద్యోగం ముందు చేసుకుంటే హ్యాపీగా ఫ్యామిలీతో గడపచ్చు, హ్యాపీగా జీవితం వెళ్ళిపోద్ది. కానీ వారికి గత్యంతరం లేదు. ఎందుకంటే జీతాల సక్రమంగా వచ్చే పరిస్థితి లేదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి వల్ల ఉద్యోగులు ఎంత నష్టపోయారో మనందరికీ తెలుసు. టీచర్లోను మిగతా ఉద్యోగులు అంటే రోడ్డు ఎక్కారు, బట్ వీళ్ళు యూనిఫామ్ సర్వీస్లో ఉండి రోడ్డు ఎక్కలేని పరిస్థితి. వారికి రావాల్సినవన్నీ కూడా సక్రమంగా వారికి అందని పరిస్థితి. చివరికి రిటైర్ అయితే బెనిఫిట్స్ కూడా సమయానికి రాని పరిస్థితి. దీంతో పాపం ఇద్దరు కానిస్టేబుల్ ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఏదో ఒకటి చేసి ముందు అప్పులు తీర్చాలనే ఉద్దేశంతో గంజాయిని మచిలీపట్నంలో దాదాపు 22 కేజీల గంజాయిని ఒక మధ్యవర్తి ద్వారా తీసుకుని ఒక వాహనంలో తీసుకొస్తే ఇక్కడ హైదరాబాద్ పోలీసులు పట్టుపట్టడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే గంజాయిని పట్టుకోవాల్సిన పోలీసులే ఈరోజు గంజాయితో దొరకటం అనేది సిగ్గుమాలింది. ఆ వాస్తవానికి పరిస్థితులు అలా చేసిన పని అయితే కరెక్టే. అసలు గంజాయి వల్ల ఎంత నష్టం జరుగుద్ది, ఎన్ని జీవితాలు నాశనం అయిపోతాయి, యువతకు ఎలాంటి నష్టం జరుగుద్ది అనేది మనందరికంటే కూడా పోలీసులకు బాగా తెలుసు. గంజాయిని కట్టడి చేయాల్సిన వాళ్ళే ఈరోజు అమ్మే పరిస్థితి రావటం ఖచ్చితంగా దౌర్భాగ్య పరిస్థితే. అసలు ఇంకా విచిత్రం ఏంటంటే దేశంలో ఏ మూల గంజాయి దొరికినా, అది చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, కోల్కతా కానివ్వండి, ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ap లో దొరుకుతున్నాయి. అంటే ఆ స్థాయిలో ap లో గంజాయి ఉంది. గంజాయికి ap అడ్డాగా మారింది. అక్కడి నుంచే స్మగ్లింగ్ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా అత్యధిక గంజాయి దొరికిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ పేరును మొట్టమొదటి స్థానంలో పెట్టింది. మరి పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైపోయింది? ఎందుకు గంజాయిని కట్టడి చేయట్లేదు? ఇతర రాష్ట్రాల్లో కూడా ఉండే ఉంటుంది, బట్ అక్కడ పూర్తి స్థాయిలో అదుపులో ఉంది కదా, మన దగ్గర ఎందుకు అదుపులో లేదు? లేదు కాబట్టే ఈరోజు గంజాయి ఎక్కడ దొరుకుతుందో కూడా ఈ పోలీసులకు తెలుసు. పాపం వాళ్ళే తీసుకొచ్చారు. ఎంత దౌర్భాగ్యం అంటే చూడండి, వాళ్ళ వీడియో కూడా విడుదల చేశారు. తెలంగాణ పోలీసులు వీడియో కూడా విడుదల చేశారు. చూడండి, గంజాయి 22 కేజీలు గంజాయి పట్టుకున్న తర్వాత వాళ్ళతో కలిపి వీడియో విడుదల చేశారు.
3 ఫోన్లు, 22 కేజీల గంజాయి. వీళ్ళిద్దరే వాళ్ళ పోలీసులు. అసలు గంజాయి దొంగలతో పోలీసులు పట్టుకుని నిలబడాల్సిన వాళ్ళు ఈరోజు పట్టుబడి వాళ్ళు నిలబడ్డారు అక్కడ. సో ఎందుకు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులు. వాస్తవానికి ఏంటంటే వీళ్ళు ఏపీఎస్పీ బెటాలియన్కి చెందిన వాళ్ళు, ప్రజలతో కూడా ప్రత్యేక సంబంధాలు ఉండవు. సరే, ఏమన్నా రూపాయో ద్రూపాయి ఏమన్నా ఖర్చుల నిమిత్తం వస్తుందో అనుకోవడానికి వాళ్ళతో కూడా ఈ పోలీసులకు సంబంధం ఉండదు. అలాగని అందరూ తీసుకుంటారని నేను చెప్పట్లా, అలాగని తీసుకోరని కూడా నేను చెప్పను. ఎందుకంటే పోలీసు వ్యవస్థ బయట ఎలా ఉందనేది మన అందరికీ తెలుసు. సరే, వాళ్ళకున్న ప్రెజర్స్ కూడా ఆ విధంగానే ఉంటాయనుకోండి, మనం దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. వీరికి ప్రత్యక్షంగా ప్రజలతో కూడా సంబంధం లేదు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పడిన జీతం తప్ప వేరొక దారి వీడికి లేనే లేదు. అప్పులు చేసేశారు, అప్పుల బాధలు ఎక్కువైపోయాయి, వడ్డీలు చెల్లించాలా, పదే పదే వచ్చి అడిగితే తలెత్తుకోలేని పరిస్థితి, గౌరవప్రదంగా బ్రతకాల, ఆ ఉద్దేశంతోనే ఇక దీనికైతే తెగబడ్డారు. అయితే దీని వెనక ఖచ్చితంగా రాజకీయ నాయకుల హస్తం ఉండి ఉంటుందనే అనుమానం అయితే ఉంది. నిన్న టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విషయం మాట్లాడారు. దీని వెనక ఎవరున్నారు, వారికి వారుగా తెగించారా అంటే కష్టమే, అంత ధైర్యం వాళ్ళు చేయరు. దొరికితే ఏమవుతుందో తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుందో తెలుసు, కేసులు ఎలా ఉంటాయో వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళ బలహీనతను, ఏదైతే అప్పుల బాధతో ఉన్న బలహీనత ఉందో దాన్ని క్యాష్ చేసుకుని ఎవరో వెనకుండి దీన్ని చేయించారనేది ప్రధాన అనుమానం. దీని వెనక అధికార పార్టీ నాయకుల హస్తం ఖచ్చితంగా ఉండే ఉంటుందనేది ప్రధానమైన అనుమానం. అది అవునా కాదా అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. వాళ్ళ పేర్లు చెబితే ఇప్పుడు బలిపశువులుగా ఎవరు మారారు? వాళ్ళు సిక్కులు పెట్టి మరీ ఈ స్మగ్లింగ్ చేయడానికి వచ్చారట. కేవలం కుటుంబ అంటే మానవతా కోణంతో చూడాలి. జరిగిన ఘటన తప్పే, మనం దాన్ని సమర్థించట్లేదు, ఎందుకంటే దానివల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతాయి గంజాయి వల్ల. బట్ మానవతా కోణంలో చూస్తే ఇక్కడ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా వారిని ఈ విధంగా ఉండడానికి కారణమయ్యాయి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం కన్నా సమయానికి జీతాలు ఇచ్చి ఉండుంటే, వారికి అందాల్సిన ఆర్థిక పరమైన బెనిఫిట్స్ అన్నీ కూడా సక్రమంగా అందించుండి, వారికి వీక్లీ ఆఫ్ ఇచ్చి ఉండి, పోలీసు వ్యవస్థ మీద ప్రెజర్ తగ్గించుండుంటే ఈరోజు వాళ్ళకి కర్మ పట్టేది కాదేమోనని నా అనుమానం. మనకు కనపడింది ఒకటే, కనపడింది ఎంతమంది పోలీసులు ఈ బాధితులుగా ఉన్నారు. చేసిన అప్పులు తీర్చలేక కుటుంబాన్ని నడపాలంటే ఏదో ఒక సందర్భం వద్దే ఫ్యామిలీ ఉంటే పిల్లలు ఉంటారు, వారిని చదివించుకోవాలా, వచ్చే జీతాలు అంతంత మాత్రం, అందులో ఈఎంఐలు కట్ అయితే మిగిలేదేముంటుంది వాళ్ళకి. కాబట్టి తప్పని పరిస్థితుల్లోనే చేశారు, చేసిన ఘటన తప్పే. ఇది కాకపోతే ఇంకోటి చేస్తారు, ఏ దొంగతనాలకు వెళ్తారు, లేదా బాధ ఎక్కువైతే ఏం చేస్తారు, వసూళ్ళు ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో ఉన్న వాళ్ళు అయితే వసూళ్ళు ఎక్కువ చేస్తారు, వాళ్ళ మీద ప్రెజర్ కొంది. వీళ్ళేదో కోట్లు సంపాదించాలని చేసిన వాళ్ళు కాదు. గంజాయి అమ్మే వాళ్ళు అంటే సాధారణంగా డబ్బు కోసం చేస్తారు, వాళ్ళు స్మగ్లర్లు, వాళ్ళు కాదు. వీళ్ళు కేవలం వారి ఆర్థిక కష్టాలు తీర్చుకోవడం కోసం ఈ ఒక్కటి చేస్తే మనకు సెటిల్ అయిపోద్దన్న ఒక ఉద్దేశంతో చేశారు. దీని వీళ్ళ బలహీనతను కొంతమంది క్యాష్ చేసుకున్నారు. చెరిసగం అని చెప్పో లేకపోతే మీకు ఇంత ఇస్తామని చెప్పో వారితో గంజాయి పంపారు. బట్ ఈరోజు వాళ్ళు బలిపశువులుగా మారారు. వాళ్ళ ఫ్యామిలీలు ఎంత రోధిస్తాయో ఒకసారి ఆలోచించండి. ఎక్కడ జాతీయ స్థాయిలో అవార్డులు తీసుకుని ప్రశంసలు పొందటం, ఎక్కడ గంజాయి అమ్ముతూ పోలీసులు పట్టుబట్టడం, వ్యవస్థ ఏ స్థాయికి దిగజారిపోయింది. రాష్ట్రంలో ఇంత గంజాయి ఉంది, స్వయంగా పోలీసులే ఎక్కడ దొరుకుతుందో వాళ్ళే తీసుకుని వచ్చారు. 22 కేజీల గంజాయి, అదేమి పావు కేజీ అర కేజీ 100 గ్రాముల గంజాయి కాదు.
ఆ స్థాయిలో తీసుకొచ్చారంటే పూర్తిగా ఉద్యోగుల మీద భారం పెరిగింది. మరి ఉపాధ్యాయులు ఎందుకు రోడ్డెక్కారు? సిపిఎస్ రద్దు చేయమని ఎందుకు అడుగుతున్నారు? జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల ఆర్థికంగా నష్టపోయి కొంతమంది శాలరీలు ముందుకు పోగా వెనకపోయినాయి అంట. అందుకదా వాళ్ళ బాధ. వీళ్ళు కూడా ఉద్యోగులే కదా, కాకపోతే వీళ్ళ వాళ్ళలాగా రోడ్డు ఎక్కలేరు. అందరికీ రావాల్సిన ఫిట్మెంట్లు కానీ మీరు సక్రమంగా ఇచ్చుండుంటే, గతంలో టీడీపీ ఇచ్చినట్టుగానే మీరు ఇచ్చుండుంటే ఈరోజు వారికి ఈ బాధలు ఉండేవి కాదు. ఒక్కొక్కరి శాలరీ దాదాపు 5,000 నుంచి 10,000కు పైగా పెరిగేది. దాదాపు నెలకు 1,00,000 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు పైగా అదనంగా వచ్చేది. సో వాళ్ళు కొంత ఆర్థిక ఇబ్బందుల నుంచి తేరుకోవడానికి అవకాశం ఉండేది, కుటుంబాన్ని నడపడానికి అవకాశం ఉండేది. ఇలాంటి చర్యలకు పోయేవాడు కాదు. ఏది ఏమైనా జరిగిన ఘటన మాత్రం చాలా దురదృష్టకరమైన ఘటన. ఇలాంటి ఘటనలు జరగకూడదంటే ఖచ్చితంగా పోలీసుల మీద ఉన్నటువంటి ఈ ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలి. ఆర్థిక పరంగా వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, డిఎల్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అవన్నీ కూడా తక్షణమే ఇవ్వాలి. అలాగే ఫిట్మెంట్ శాతాన్ని కూడా పెంచి పోలీసుల మీద ఒత్తిడి తగ్గించకపోతే పోలీసులు మరిన్ని ఘటనలకు పాల్పడే అవకాశం ఉంది. అప్పుడు ప్రజల్లో కూడా విశ్వాసత పోతుంది. పోలీసులు ఎలాంటి పనులు చేశారంటే ప్రజలు ఎక్కడ విశ్వసిస్తారు వాళ్ళని? సాధారణంగా యూనిఫామ్ సర్వీస్లో ఉన్న వాళ్ళంటే ప్రజలకు ఒక ఆదర్శం, వాళ్ళని చూస్తే ఒక స్ఫూర్తి పొందాలా, ఉంటే వాళ్ళలాగా ఉండాలనుకోవాలా, వాళ్ళ నిజాయితీ బతకాలి, డీసెంట్గా బతకాలి, డిసిప్లైన్డ్గా బతకాలని ప్రజలు అనుకోవాలి. అలాంటి సర్వీస్లో ఉన్న వీళ్ళే ఈరోజు దొంగతనాలు చేసి గంజాయిలు చేశారంటే అది తీవ్రంగా ఇదే. ఏది ఏమైనా పోలీసు వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతిపక్షాల మీద దాడులు చేయడానికి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ మీద కక్షలు తీర్చుకోవడం మీద పెట్టిన శ్రద్ధ, వారిని వాళ్ళకు ఉపయోగించుకోవడం మీద పెట్టిన శ్రద్ధ వారికి అందాల్సిన బెనిఫిట్స్ మీద పెట్టలేదు. ఇదేం కొత్త కాదు. గతంలో ప్రకాష్ అనే ఒక వ్యక్తి, ప్రకాష్ అనే ఆ వ్యక్తి పేరు ఉంది, కానిస్టేబుల్, మా శాలరీలు ఇచ్చి మమ్మల్ని కాపాడాలంటే ఆ వ్యక్తిని సస్పెండ్ చేశారు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జీతాలు సక్రమంగా రావట్లేదని ఒక కానిస్టేబుల్ మాట్లాడితే ఆయన మీద చర్యలు తీసుకున్నారు. నిన్నగాక మొన్న కూడా ఎవరో ఒక కానిస్టేబుల్ మాట్లాడాడు. అంటే వేదన చూడండి, మనోవేదన. పోలీసులు కూడా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు, వాస్తవానికి వాళ్ళు రారు అని వచ్చారంటే ఆ స్థాయిలో ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పటికైనా ఆ పోలీస్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీరి మీద ఉన్న ఒత్తిడి తగ్గించి వారి జీతభత్యాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా తక్షణమే చెల్లించకపోతే పోలీసు వ్యవస్థ మరింత దిగజారిపోయి ప్రజల్లో విశ్వసనీయతను కోల్పోయే ప్రమాదం ఉంది.